Hi friends, welcome back to my channel. పనసకాయ త్వరగా మొగ్గాలంటే ఒక చిట్కా చెప్తాను మీకు. మా పెద్దన్నయ్య పనసకాయ తీసుకొచ్చాడు మాకు. పనసకాయ సరిగ్గా ముగ్గలేదు, దానికి కట్ చేసుకుని ఆయిల్ వేయరా అని చెప్పాడనమాట. మా చిన్నప్పుడు నాన్నమ్మ అయితే పనసకాయలు ఎక్కువ ఉండేవి మాకు. త్వరగా ముగ్గాలంటే ఇలా హోల్ పెట్టేసి ఆ పీసు బయటికి తీసేసేవారు. గమ్ము అంటుకోకుండా ఉండాలంటే చాక్కి ఆయిల్ రాసుకోవాలి. ఆ పీసు బయటికి తీసేసి దాంట్లో మనం వంట ఆయిల్ ఉంటుంది కదా, ఎలాంటి ఆయిల్ అయినా పర్వాలేదు, వంట ఆయిల్. ఆ ఆయిల్ని దీంట్లో వేసుకోవాలన్నమాట. ఒక స్పూను రెండు స్పూన్లు వేస్తే సరిపోతుంది. మరుసటి రోజుకి కానీ ఆ మధ్యాహ్నానికి కానీ ముగ్గిపోతుంది అనమాట ఇలా వేయడం వల్ల. ఇలా ఒక ఒక స్పూన్ వేసేసుకున్న తర్వాత మనం కట్ చేసుకున్న పీస్ ఉంది కదా, ఆ పీస్ని మళ్ళీ క్లోజ్ చేసేయాలి. క్లోజ్ చేసేసి ఒక బ్యాగ్లో పెట్టేసుకుంటే మరుసటి రోజుకే ముగ్గిపోతుంది. ఇలా చేయడం వల్ల చిట్కా బాగుంది కదా, నానమ్మ చిట్కా. ఇప్పుడు ఎవరో కొనుక్కుని తినేస్తున్నారు, ఇలాంటి చిట్కాలు ఎవరు పాటిస్తున్నారు చెప్పండి. పెద్దవాళ్ళు చక్కగా చెప్పేవారు అప్పట్లో.